సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము జీవుడు దేవుడు కాదు, మొదటి భాగము. 4/2/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. జీవుడు ఒక బురద నీటి పాత్ర వలె ఉన్నాడు. పాత్ర జడ శరీరముగను, నీరు శరీరములో ఉన్న శుద్ధ చైతన్యమగు జీవుడు. ఈ జీవుడే ఆత్మ, దేహి, శరీరి, పురుషుడు, క్షేత్రజ్ఞుడు, పరాప్రకృతి అను శబ్దములచే చెప్పబడుచున్నాడు. ఈ బురద నీటిలో ఉన్న మట్టి కణములే జీవస్వభావ గుణములు అగు అహంకార మాత్సర్యాదులు. ఇక ఒక సుగంధ నీటి మహాసముద్రమే ఈశ్వరుడు. ఈ సుగంధ జలములోని నీరే శుద్ధ చైతన్యము. బురద నీటిలోని శుద్ధ జలము, సుగంధ నీటిలోని శుద్ధ జలము ఒకే చైతన్యమని శంకరుల సిద్ధాంతము. శంకరులు అవతరించిన సమయమున జీవులు నాస్తికులై అసలు ఈశ్వరుడు లేడు అన్నారు. అనగా బురద నీటి పాత్రలు అన్నీయూ సుగంధ జల సముద్రమే లేదు అనుచున్నవి. ముందు ఈ బురద పాత్రల చేత సుగంధ జల సముద్రము ఉన్నది అనిపించవలను. దీనికి శంకరులు ఒక చిట్కా చేసినారు. ఓ బురద నీటి పాత్ర, ఓ జీవా, నీకును సుగంధ జల సముద్రముకును ఈశ్వరునుకును ఏమీయూ తేడా లేదు. నీలో శుద్ధ జలమున్నది, సుగంధ జల సముద్రములోనూ శుద్ధ జలమున్నది. అనగా జీవునిలోనూ ఈశ్వరునిలోనూ శుద్ధ చైతన్యమను ఒకే జలమున్నది. కావున జీవుడే ఈశ్వరుడు. నీవు ఉన్నావు కావున, నీవు ఈశ్వరుడవు కావున ఈశ్వరుడున్నాడు గదా. బురద నీటి పాత్రలోనూ సుగంధ జల సముద్రములోనూ ఒకే శుద్ధ జలము ఉన్నంత మాత్రమున బురద నీటి పాత్ర సుగంధ జలము ఎట్లగును? బురద నీటి పాత్రలోని శుద్ధ జలము యొక్క ప్రమాణము చాలా తక్కువ.
సుగంధ జల సముద్రములోని శుద్ధ జల ప్రమాణము చాలా ఎక్కువ. మరియును బురద మట్టి కణములు జీవగుణములు వేరు, సుగంధ జలగుణములు కళ్యాణ గుణములు వేరు. కావున జీవునకు ఈశ్వరునకు అద్వైతము కుదరదు. శంకరులు: శుద్ధ చైతన్యమగు శుద్ధ జలము బ్రహ్మము మాత్రమే సత్యము. బురద మట్టి కణములు సుగంధ కణములు గుణములు సృష్టిలోని భాగము. సృష్టి మిథ్య. కావున మట్టి కణములు సుగంధ కణములు లేనట్లే. నీవు పాత్రలోని శుద్ధ జలము, ఈశ్వరుడు సముద్రములోని శుద్ధ జలము. కావున జీవుడు వగు నీవు ఈశ్వరుడవే. జీవుడు పాత్రలోని శుద్ధ జలము యొక్క ప్రమాణము కన్నా సముద్రములోని శుద్ధ జలము యొక్క ప్రమాణము చాలా ఎక్కువ. కావున రెండును శుద్ధ జలము శుద్ధ చైతన్యము అయినను ప్రమాణములో భేదముండుట చేత అద్వైతము సత్యము కాదు. శంకరులు: ఒక పాత్రలోని జలము తక్కువ భాగము ఖాళీ స్థలమును ఆక్రమించుచున్నది. ఒక బిందెలోని నీరు ఎక్కువ ఖాళీ స్థలమును ఆక్రమించుచున్నది. ఈ ఖాళీ స్థలముని ఆకాశము అనుచున్నాము. ఆకాశము పంచభూతములలో ఒకటి. పంచభూతములు సృష్టిలో భాగములు. సృష్టి మిథ్య అన్నప్పుడు పంచభూతములు మిథ్య కనుక ఆకాశము ఖాళీ స్థలము మిథ్యయే. ఈ శుద్ధ జలము అనగా శుద్ధ చైతన్యము అనగా బ్రహ్మము సృష్టికి అతీతమైనది. కావున ఆకాశతత్వమునకు అతీతమైనది. కావున ఆకాశతత్వముపై ఆధారపడిన ప్రమాణతత్వము కూడా మిథ్యయే అగును. అనగా అంతా ఇంత అను ప్రమాణ భేదము మిథ్య అగును. కావున జీవుడన్నను ఈశ్వరుడన్నను కేవలము శుద్ధ చైతన్యమే. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.